Hello believers, welcome to Believers Academy. మనకు group two ఎగ్జామ్ అనేది డిసెంబర్ పదిహేను పదహారవ తేదీలలో తెలంగాణలో నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ కాబోతున్నారో వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళే ముందు వరకు ఈ మనం ఇప్పుడు కవర్ చేయబోతున్న ఈ కంటెంట్, ఈ వీడియోని, ఈ క్లాస్ని అయితే వినండి ఖచ్చితంగా. చాలా క్వశ్చన్స్, అది కూడా తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచి ఎటువంటి క్వశ్చన్స్ గ్రూప్ టూలో అడగబోతున్నాడో వాటి మీద ఈ గ్రాండ్ టెస్ట్ ఈరోజు ఈ క్లాస్లో డిస్కస్ చేయబోతున్నాం. ఎవరైతే ఎగ్జామ్కి వెళ్ళబోతున్నారో వెళ్ళే ముందు వరకు కూడా ఒకసారి చూసుకొని పోతే చాలా చక్కగా రీజన్ అవుతుంది, బిట్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ చరిత్రకు సంబంధించి పూర్తి కాలక్రమంలో ఉన్న ముఖ్యమైన దినోత్సవాలు, సంవత్సరాలన్నింటినీ వాటి మీద ఒక కంటెంట్ గ్రాండ్ టెస్ట్ అయితే ప్రిపేర్ చేసి క్లాస్ చేయడం జరుగుతుంది. చివరి వరకు చూడండి. ఎస్, టైం వేస్ట్ చేయకుండా క్లాస్లోకి వెళ్దాం, డెఫినెట్గా చూసుకొని వెళ్ళండి. సో ఇది పార్ట్ వన్లో భాగంగా ఈ క్లాస్ ఉంటుంది. పార్ట్ టూలో ఇంకో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి రెగ్యులర్గా, అది కూడా టచ్లో చూడండి. ఎస్, ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. క్రింది వాటిలో సరైనది. సో చూద్దాం, నాలుగు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఇటువంటి క్వశ్చన్సే చాలా అడుగుతాడు group two లెవెల్ కాబట్టి, సో చూసుకోవాలి. డైరెక్ట్ బిట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. శాతవాహనుల యొక్క కాలక్రమం చూసుకుంటే క్రీస్తు పూర్వం టూ ట్వంటీ ఫైవ్ టు క్రీస్తు శకం టూ ట్వంటీ ఫైవ్, ఇక్ష్వాకులది క్రీస్తు శకం two twenty five to three hundred, విష్ణుకుండినులు క్రీస్తు శకం three fifty eight to five sixty nine, కాకతీయులు క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడు వరకు. సో ఈ నాలుగుట్లలో ఏది సరైంది? ఆన్సర్ ఏంటి మరి? మీరు ఆల్రెడీ చాలా వరకు కంటెంట్ ప్రిపేర్ అయిపోయి ఉంటారు, ఓ ఇప్పుడు రివిజన్ టైంలోనే ఉంటారు ఎగ్జామ్ ఉందట కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మరి నాలుగుట్లలో ఏది కరెక్ట్ అని అనుకుంటే నాలుగు కూడా కరెక్టే అవుతాయి. So option A is correct, పైవన్నీ కూడా కరెక్టే. Next option two, sorry question two, Asaf Jahi సామ్రాజ్యం యొక్క మూల పురుషుడు ఎవరు? ఎస్, అసఫ్ జాహీ సామ్రాజ్యానికి మూల పురుషుడు ఎవరు? అసఫ్ జాహీ సామ్రాజ్యం ఎప్పటి నుంచి ప్రారంభమైంది కామెంట్ చేయండి. ఎస్, చిన్ కులిచ్ ఖాన్, Khwaja Abid, Nizam ul Mulk. Second question answer, Asaf Jahi సామ్రాజ్యం మూల పురుషుడు వచ్చేసి ఎస్ ఖ్వాజా అబీద్ అనే వ్యక్తి అసఫ్ జాహీ సామ్రాజ్యానికి మూల పురుషుడు. ఇక్కడ చిన్ కులిచ్ ఖాన్ అన్న నిజాం ఉల్ కల్ ఉల్ ముల్క్ అన్న ఒక్కడే మొదటి నిజాం అన్నమాట ఈయన. సో మూల పురుషుడు మాత్రం ఖ్వాజా అబీద్. థర్డ్, సో కానుంచా ఈ ముబారక్, ఇది రాజ్యాంగం, నిజాం సామ్రాజ్యానికి కొత్త రాజ్యాంగం కానుంచా ఈ ముబారక్ అనేది. దీనిని మీర్ మెహబూబ్ అలీ ఖాన్ సిక్స్త్ నిజాం ఎప్పుడు తీసుకొచ్చాడు? ఎస్, కానుంచా ఈ ముబారక్ని మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఎప్పుడు తీసుకొచ్చాడు? Eighteen ninety one, eighteen ninety two, eighteen ninety three. Yes, answer ఏంటి? Eighteen ninety three is correct. పద్దెనిమిది వందల తొంభై మూడులో కానుంచా ఈ ముబారక్ అనే కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తాడు. ఫోర్త్, సాలార్జంగ్ ప్రధానిగా ఎప్పుడు బాధ్యతలు చేపట్టాడు?
Yes, eighteen fifty three May one, eighteen fifty three April first, eighteen fifty three June first. So మొదటిసారిగా ప్రధానిగా ఎప్పుడు బాధ్యతలు చేపట్టాడంటే eighteen fifty three May first అనేది కరెక్ట్ ఆన్సర్ చూసుకోవాలి. Fourth A is correct. Next fifth, పద్దెనిమిది వందల అరవై రెండులో మహబూబియా పాఠశాలని స్థాపించింది ఎవరు? మహబూబియా అనే పాఠశాలని స్థాపించింది ఎవరు? ఎయిటీన్ సిక్స్టీ టూలో. క్వశ్చన్లో కూడా ఇంకో క్వశ్చన్ ఎయిటీన్ సిక్స్టీ టూ అన్నమాట మహబూబియా పాఠశాల స్థాపన. సో మరి ఎవరు స్థాపించారు? Salar Jung one, Syed Ali Bilgrami, Hazrat Hussain Shah Wali. Yes, answer Syed Ali Bilgrami స్థాపిస్తాడు, గుర్తుంచుకోవాలి. హజరత్ హుస్సేన్ షావలి హుస్సేన్ సాగర్ నిర్మాణంలో రూపశిల్పి fifteen sixty two. Salar Jung one గురించి మనకు తెలుసు, ఇప్పుడే చూసాం. Yes, fifth question answer B. Next sixth, Andhra Mahila Sabha. Sixth క్వశ్చన్లో ఆంధ్ర మహిళా సభ. ఈ ఆంధ్ర మహిళా సభ యొక్క మొదటి సమావేశం యొక్క అధ్యక్షురాలు ఎవరు? వరలక్ష్మమ్మ, ఎల్లాప్రగడ సీతాకుమారి, నడింపల్లి సుందరమ్మ. ఎస్, ఆంధ్ర మహిళా సభకి మొదటి సమావేశానికి అధ్యక్షురాలు వచ్చేసి Nadimpalli Sundaramma is correct. Varalakshmamma second సమావేశానికి, ఎల్లాప్రగడ సీతాకుమారి థర్డ్ సమావేశానికి అధ్యక్షురాలుగా వ్యవహరిస్తారు. నడింపల్లి సుందరమ్మ మాత్రం మొదటిది ఆంధ్ర మహిళా సభ, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సెవెంత్, క్రింది వాటిలో సరైనది ఒకసారి చెక్ చేద్దాం. నిజాం ఆంధ్ర సభ తొలి సమావేశం పంతొమ్మిది వందల ముప్పై మార్చ్ మూడు నాలుగు ఐదు జోగిపేటలో జరిగింది. అలాగే ఆంధ్ర మహిళా సభ తొలి సమావేశం పంతొమ్మిది వందల ముప్పైలోనే జోగిపేటలో జరిగింది. సో రెండు తొలి సమావేశాలు కూడా జోగిపేటలోనే జరిగాయి. సో మరి ఏది సరైంది అంటే ఎస్, ఏ అండ్ బి రెండు కూడా సరి అయినవే. ఇప్పుడు ఈ గ్రాండ్ టెస్ట్ మీరు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మొత్తం థియరీ ఈ క్లాస్ అన్నింటికి సంబంధించి ఇట్లా క్వశ్చన్ ఆన్సర్ కాకుండా కంటెంట్ మొత్తం కావాలి అనుకుంటే ఒకసారి పీడిఎఫ్ చూపిస్తాను చూడండి. ఎస్, ఇది చూడండి, BELIEVERS ACADEMY Telangana చరిత్ర కాలక్రమ పట్టిక, ఉద్యమ చరిత్ర ఒకే దగ్గర. ఎస్, ఇప్పుడు ఈ పద్దెనిమిది పేజీలతోటి మొత్తం telanganahistory మొత్తం కాలక్రమం అంతా ఒకటే దగ్గర కవర్ అయింది. సో ఇక్కడ నుంచి ఈ బిట్స్ తయారు చేయడం జరిగింది గ్రాండ్ టెస్ట్. ఖచ్చితంగా చూడండి, తెలంగాణ ఉద్యమం చరిత్ర ఏ విధంగా జరిగింది, ముఖ్యమైన దినోత్సవాలు ఏమున్నాయి. సో చూడండి, ఇంతకుముందు చూసినాం ఆంధ్ర మహిళా సభ మొదటి సమావేశం జోగిపేటలో, రెండవది థర్టీ వన్ దేవరకొండ వరలక్ష్మమ్మ, మూడవది థర్టీ ఫోర్లో ఎల్లాప్రగడ సీతాకుమారి. ఎస్, ఇక్కడ చూసుకోండి, ఆర్య సమాజ్ శాఖ, చాందా రైల్వే పథకం, సయ్యద్ అల్ బిల్గ్రామి, ఇటువంటి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నింటినీ ఈ విధంగా ఒక పీడిఎఫ్లో తయారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్లాస్ కూడా నేను డిస్కస్ చేశాను, అది డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంది, ఆ వీడియో చూడండి. ఎక్స్ట్రా కంటెంట్ కూడా అందులో ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా మీకు గ్రూప్ టూలో telanganahistoryలో డెఫినెట్ స్కోర్ అనేది సాధించే విధంగా క్లాస్ ఉంటుంది. ఎక్స్ట్రా కంటెంట్ ఆ క్లాస్ ఒకసారి వినండి. సో ఈ పీడిఎఫ్ మీరు చూసుకుంటే తెలంగాణ మనకు సిద్ధించే వరకు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ ఆవిర్భావ దినం వరకు ఉంది దాదాపు. సో ఈ పీడిఎఫ్ మీరు కావాలనుకుంటే ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద మీకు జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, లేదంటే మన ఛానల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత జాయిన్ అనేది ఒకటి ఆప్షన్ కనిపిస్తుంది, జాయిన్ అవ్వండి ఛానల్లో. ఛానల్లో జాయిన్ అయితే ఈ విధంగా మా ఛానల్కి మెంబర్స్గా మీరు అయిపోతారు. సో ఈ విధంగా జాయిన్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ free P D F notes, group two history కోసం మొత్తం టోటల్ పీడిఎఫ్ ప్రీమియంని మీరు క్లిక్ చేసుకుంటే మంత్లీ పేమెంట్ ఆఫ్ చేసుకోవచ్చు తర్వాత. ఎస్, ఇది పేమెంట్ అనేది మీరు eighty nine or fifty nine తోటి అవుతే ఛానల్ మెంబర్స్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ వెంటనే పీడిఎఫ్స్ అనేవి గూగుల్ డ్రైవ్ లింక్ ద్వారా మీ మెయిల్కి అయితే పంపడం జరుగుతుంది. ఇప్పటి వరకు two hundred to two fifty members join అయ్యి పీడిఎఫ్స్ అయితే యూజ్ చేసుకుంటున్నారు. సో అది గ్రూప్ టూనే కాకుండా మిగతా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ tet DSC అన్నిటికీ ఉపయోగపడే విధంగా కంటెంట్స్ ఉన్నాయి. డెఫినెట్గా ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఎస్, గ్రాండ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఎస్, ఎయిత్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది. హైదరాబాద్లో ఆర్య సమాజ్ శాఖ ఎయిటీన్ నైంటీ టూ, అలాగే బ్రహ్మ సమాజ్ శాఖ నైన్టీన్ ఫోర్టీన్ గోవింద్ వెల్లింకర్, దివ్యజ్ఞాన సమాజం ఎయిటీన్ ఎయిటీ టూలో రామస్వామి అయ్యర్. అంటే హైదరాబాద్లో ఇవి, హైదరాబాద్లో ఏర్పడ్డ శాఖలు ఇవి మూడు కూడా. సో మరి ఇందులో ఏది కరెక్ట్? ఎస్, అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి, చెక్ చేసుకోండి, ఆల్ కరెక్ట్. ఎస్, ఇక్కడ చూడండి జతపరచండి అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. ఎస్, ఒకసారి చూద్దాం జతపరచడం. Hindu social club, Hyderabad social service league, Deccan humanitarian league, Hyderabad young men's union, Hyderabad state reforms association. ఇక్కడ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సరైన జత అనుకుంటే బి is correct అవుతుంది. ఒకసారి చూద్దాం, బి అనేది కరెక్ట్. హిందూ సోషల్ క్లబ్ అనేది ఎయిటీన్ నైంటీ టూ, అలాగే Hyderabad social service league nineteen fifteen, అలాగే Deccan humanitarian league nineteen thirteen, అలాగే Hyderabad young men's union nineteen sixteen, అలాగే Hyderabad state reforms association nineteen twenty one. So option B is correct. Check చేసుకోండి, అడగవచ్చు. ఇది ఒకటే దగ్గర ఇయర్స్ కవర్ చేయడం జరిగింది ఒకటే దాంట్లో. నెక్స్ట్ టెన్త్, హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడింది? ఎస్, హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ స్వామి రామానంద తీర్థ ఆధ్వర్యంలో ఏర్పడింది. ఎస్, ఇయర్ అండ్ డేట్ చాలా important. So answer nineteen thirty eight July twenty nine అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. లెవెన్, ఆంధ్ర సారస్వత పరిషత్, ఆంధ్ర సారస్వత పరిషత్ ఎప్పుడు ఏర్పడింది? Yes, answer nineteen forty three May twenty six నాడు మనకు ఆంధ్ర సారస్వత సారస్వత పరిషత్ అనేది ఏర్పడుతుంది. లెవెన్త్ ఆన్సర్ వచ్చేసి B. Yes, twelfth, Hyderabad state Congress వ్యక్తిగత సత్యాగ్రహ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అక్టోబర్ ఇరవై నాలుగు నాడైతే ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి డిక్టేటర్స్గా ఎన్నుకున్నారు కొందరిని. మొదటి డిక్టేటర్గా స్వామి రామానంద తీర్థ, రెండవ డిక్టేటర్గా బద్దం ఎల్లారెడ్డి, చివరి డిక్టేటర్గా కాశీనాథ్ వైద్య. సో మరి ఈ మూడుట్లో ఏది కరెక్ట్ అనుకుంటే మనం ఎస్ ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది. చెక్ చేసుకోండి, ఆల్ కరెక్ట్.
థర్టీన్, ఉస్మానియా యూనివర్సిటీలో బి హాస్టల్ విద్యార్థులు వందే మాతర గీతం ఆలపిస్తే నిజాం వచ్చేసి ఆ వందే మాతర గీతం మీద నిషేధం విధిస్తాడు. ఎప్పుడు విధిస్తాడు మరి? నిషేధం అనేది ఎప్పుడు విధించడం జరుగుతుంది అంటే yes nineteen thirty eight November ఇరవై ఎనిమిది నాడు నిషేధం అయితే విధిస్తాడు. So thirteen option A is correct. Fourteen, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లో వందే మాతర ఉద్యమం చేపడతారు. అయితే దానికి నాయకత్వం వహించింది ఎవరు? ఎస్ ఎవరు మరి? హయగ్రీవాచారి, అచ్యుతారెడ్డి, బుచ్చయ్య. ముగ్గురికి కూడా తెలంగాణ హిస్టరీలో పాటు ఉంటుంది. సో ఇక్కడ మాత్రం వందే మాతర ఉద్యమానికి నాయకత్వం వహించింది అచ్యుతారెడ్డి. నవంబర్ ట్వంటీ ఎయిట్ నాడు నిషేధం విధిస్తే next day November twenty nine నాడే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. దానికి అచ్యుతారెడ్డి నాయకత్వం వహిస్తాడు. ఫిఫ్టీన్, రజాకార్ల వ్యవస్థ బహదూర్ యార్జంగ్ ఏర్పాటు చేస్తాడు. ఎప్పుడు? సో ఎప్పుడు ఏర్పాటు అవుతుంది అంటే నైన్టీన్ ఫార్టీ అక్టోబర్లో ఏర్పాటు అవుతుంది, గుర్తుంచుకోవాలి. ఎస్ సిక్స్టీన్, కామ్రేడ్స్ అసోసియేషన్ ఏర్పాటు అయిన సంవత్సరం. ఇది మీకు టాస్క్. దీని క్వశ్చన్కి ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. క్వశ్చన్ నెంబర్ వేసి దీని ఆన్సర్ ఏంటో తెలియజేయండి. ఎస్ దీని ఉద్దేశం, దీనికోసం మీరు మళ్ళీ బుక్స్ రిఫర్ చేస్తారు, అందుకోసమే తెలియజేస్తున్నాను. సిక్స్టీన్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటో తెలియజేయండి. Comrades association. Seventeen, ఇవి చాలా తెలంగాణ హిస్టరీలోనే ఒక విప్లవానికి కారణమైన మరణాలు ఇవి. ఎస్ ఒకటే దగ్గర ఏబిసి, షేక్ బందగి హత్య, దొడ్డి కొమరయ్య మరణం, షోయాబుల్లా ఖాన్ హత్య. ఇక్కడ చూసుకుంటే Sheikh Bandagi nineteen forty July twenty seven correct, Doddi Komaraiah మరణం nineteen forty six July four correct, Shoaibullah Khan యొక్క హత్య nineteen forty eight August twenty one. Shoaibullah Khan నడిపిన పత్రిక పేరు ఏమిటి? అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎస్ ఇది మాత్రం మూడు కూడా కరెక్టే అవుతాయి. ఎయిటీన్, నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను స్వతంత్రుడినని ప్రకటించుకుంది ఎప్పుడు? ఎప్పుడు ప్రకటించుకుంటాడు తాను స్వతంత్రుడిని, నేను ఏ సంస్థానాల్లో చేరబోను, నాకు స్పెషల్గా ఉంది స్టేటస్ అని ప్రకటించుకున్నది ఎవరు? ఇండిపెండెన్స్ రావడానికి ముందే అనుకుంటాడు, నాకు స్వతంత్రం వచ్చిన పెద్ద ఇది లేదు, నా రాజ్యం నాకే అని స్వతంత్రంగా ఉండడానికి ప్రకటించుకున్నది ఎప్పుడు? Sixth seventh Nizam. So answer nineteen forty seven July June twelve June twelve నాడు ప్రకటించుకుంటాడు. పంతొమ్మిది, సాయుధ పోరాటానికి అధికారికంగా పిలుపునిచ్చిన రోజు ఏది? సాయుధ పోరాటానికి అధికారికంగా పిలుపిచ్చింది nineteen forty seven September eleven నాడైతే అధికారికంగా పిలిపిస్తారు. So nineteen A is correct, check చేసుకోండి. సాయుధ పోరాటం nineteen forty six to nineteen fifty one జరుగుతుంది. అధికారికంగా పిలిపించింది forty seven September eleven. Next twentieth, Nizam భారత ప్రభుత్వంతో యథాతథ ఒప్పందం ఎప్పుడు కుదుర్చుకున్నాడు? ఎప్పుడు కుదుర్చుకున్నాడు?
ఎస్, నిజాం భారత ప్రభుత్వంతో యథాతథ ఒప్పందం ఎప్పుడు కుదుర్చుకున్నాడు అంటే nineteen forty seven November twenty nine నాడు యథాతథ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ట్వంటీ వన్, నిజాం సంస్థానం హైదరాబాద్లో ఎప్పుడు విలీనమైంది? ఆపరేషన్ పోలో చర్య ద్వారా, సైనిక చర్య ద్వారా మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను నాడు ఇది విలీనం అయితే పూర్తయిపోయింది. So C is correct. పదమూడు నుంచి పదిహేడు మధ్యలో జరుగుతుంది ఆపరేషన్ పోలో, చెక్ చేసుకోవాలి. ట్వంటీ టూ, ఎవరి సలహాతో కమ్యూనిస్టులు సాయుధ పోరాటాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన విరమించారు? క్వశ్చన్లోని ఇంకో క్వశ్చన్, సాయుధ పోరాటాన్ని ఎప్పుడు విరమించారంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ అక్టోబర్ ఇరవై ఒకటి, డేట్ కూడా గుర్తుంచుకోండి. మరి ఎవరి సలహాతోటి కమ్యూనిస్టులు దీన్ని విరమించారు? Stalin, Nehru, Vallabhbhai Patel. So answer Stalin. Stalin తోటి కొందరు వ్యక్తులు మనకు అక్కడ స్టాలిన్ దగ్గరికి వెళ్ళి ఆయన సలహాను తీసుకొని ఈ విధంగా ముగిస్తారు. ట్వంటీ త్రీ, హైదరాబాద్ దినోత్సవం లేదా జాయిన్ ఇండియా ఉద్యమ దినోత్సవం ఎప్పుడు ప్రారంభించారు లేదా ఎప్పుడు ఎప్పుడు మరి? ఎస్, ఆన్సర్ వచ్చేసి nineteen forty seven August seven. Nineteen forty seven August seven నాడు జాయిన్ ఇండియా ఉద్యమ దినోత్సవంగా జరుపుకున్నారు. ట్వంటీ ఫోర్, పతాక దినోత్సవం జరపాలని విద్యార్థి సంఘం ఎప్పుడు పిలిపించింది? పతాక దినోత్సవం జరుపుకోవాలని ఎప్పుడు పిలిపించింది విద్యార్థి సంఘం అంటే nineteen forty seven September two అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్, ఏది సరైంది ఇందులో? జేఎన్ చౌదరి యొక్క పాలన చూసుకోండి, ఇందులో ఉంటుంది. జేఎన్ చౌదరి ఎవరు? హైదరాబాద్ రాష్ట్ర మిలిటరీ గవర్నర్గా నియమితుడైండు. అంటే సంస్థానంలో విలీనం అయిపోయిన తర్వాత నిజాం తొలగించబడ్డాడు కదా, సో కొన్ని రోజులు జేఎన్ చౌదరి పాలన అయితే వస్తుంది, మిలిటరీ గవర్నర్గా చేస్తాడు. సో ఈయన పాలన నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పద్దెనిమిది అంటే పోలో ఆపరేషన్ పోలో ముగిసిన నెక్స్ట్ డే నుంచే ప్రారంభమై nineteen forty nine November thirty absolutely ఒక ఫోర్టీన్ మంత్స్ వరకు అయితే జరుగుతుంది. సో రెండు కూడా correct, A and B. Twenty six, ఇక్కడ చూడండి, ఇప్పుడు జేఎన్ చౌదరి తర్వాత ఈయన వస్తాడు మిలిటరీ పాలన తర్వాత ఎంకే వెల్లోడి పాలన ఫార్టీ నైన్ డిసెంబర్ వన్ నుంచి fifty two nineteen fifty two దాదాపు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ జరుగుతుంది పాలన, nineteen fifty two March fifth వరకు. సో అలాగే Pandit Sunderlal committee forty nine November twenty nine నాడు మన హైదరాబాద్ సందర్శిస్తారు నైన్టీన్ ఫార్టీ నైన్ నాడు. నైన్టీన్ ఫార్టీ నైన్ డిసెంబర్ ఇరవై ఒకటిన ఢిల్లీకి చేరుకొని నివేదిక సమర్పిస్తారు. సో ట్వంటీ సిక్స్ ఆన్సర్ వచ్చేసి రెండు కూడా కరెక్ట్, ఇవి చూసుకోండి. Twenty seven twenty seven Nizam Mir Osman Ali Khan Raj ప్రముఖ్గా ఎప్పుడు నియమించబడ్డాడు? ఎస్, మనకు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అదే రోజు నాడు nineteen fifty January twenty six నాడు రాజ్ ప్రముఖ్గా నియమితులయ్యాడు.
Next twenty eight, Acharya Vinoba Bhave భూదాన ఉద్యమాన్ని ఎప్పుడు ప్రారంభించాడు? ఎప్పుడు ప్రారంభించాడు ఆచార్య వినోబా భావే భూదాన ఉద్యమాన్ని అయితే నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఏప్రిల్ పద్దెనిమిది నాడు ప్రారంభమవుతుంది. వెదిరే రామ్ గోప్ వెదిరే రామచంద్రారెడ్డి I think దాదాపు ఒక రెండు వందల యాభై ఎకరాలు అయితే ఇస్తాడనమాట దీనికి. Twenty nine, Hyderabad for Hyderabadis అనే నినాదం ఇచ్చిన the Nizam subjects league ఎప్పుడు ఏర్పడింది? సో హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ నినాదం ఇచ్చింది the Nizam subject league. So ఎప్పుడు ఏర్పడింది అని అంటే భారత ప్రభుత్వ చట్టం వచ్చింది అదే టైంలో నైన్టీన్ థర్టీ ఫైవ్లో. సో అప్పుడే చెక్ చేసుకోవాలి. థర్టీయత్, ఎం రామాచారి హైదరాబాద్ హితరక్షణ సమితిని ఎప్పుడు ఏర్పాటు చేశాడు? క్వశ్చన్లోని ఇంకో క్వశ్చన్, హైదరాబాద్ హిత హితరక్షణ సమితిని ఏర్పాటు చేసింది రామాచారి, ఎప్పుడు ఏర్పాటు చేశాడు? సో నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఏర్పాటు చేస్తాడు. క్వశ్చన్లోనే క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవి చాలా ఖచ్చితంగా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. క్వశ్చన్లోనే క్వశ్చన్ ఉంది, మళ్ళీ ఆ రెండు మూడు క్వశ్చన్లకు కలిపి ఒక క్వశ్చన్ తయారు చేస్తే దానికి ఆన్సర్స్ కూడా ఉంది. దాదాపు ఒక హండ్రెడ్ ఎబో క్వశ్చన్స్ ఉంటాయి ఇప్పుడు ఈ క్లాస్లో. Yes, nineteen fifty two July ఇరవై ఎనిమిదిన ఏర్పడిన జేఏసీకి కన్వీనర్ ఎవరు? ఎస్, జేఏసీకి కన్వీనర్ ఎవరు మరి? డేట్ కూడా ఇంపార్టెంట్. బుచ్చయ్య అనే వ్యక్తి జేఏసీ కన్వీనర్గా ఉంటాడు. థర్టీ టూ, సిటీ కాలేజ్ సంఘటన ఎప్పుడు జరిగింది? సిటీ కాలేజ్ సంఘటన అనేది నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ మూడు నాడు జరిగింది. ఇక్కడ ఎస్ఐ శివకుమార్ లాల్ ఉంటాడు, దాడి జరుగుతుంది, ఒక నలుగురు విద్యార్థులు గాయపడతారు. ఎస్, ఈ వాటి డీటెయిల్డ్ కంటెంట్ కొరకు నేను ఇంతకుముందు చూపించిన పీడిఎఫ్ కొరకు వెంటనే జాయిన్ అవ్వండి. డీటెయిల్డ్ కంటెంట్ అందులో ఉంటుంది, ఒకసారి అది చూసుకొని రివిజన్ చూసుకొని వెళ్తే చాలా స్కోర్ చేయవచ్చు. సో ఖచ్చితంగా ఇప్పుడే జాయిన్ అవ్వండి, ఎందుకంటే చాలా కీలకంగా ప్రిపేర్ అవుతారు group two కోసం. లాస్ట్ డే అనేది చాలా ఇంపార్టెంట్ మనకు రివిజన్కి. ఖచ్చితంగా మీకు లాస్ట్ డేకి పర్ఫెక్ట్ సింక్ ఎలా ఉంటుంది ఆ కంటెంట్ పీడిఎఫ్ ఒకసారి చదువుకోండి. Thirty three, the judiciary I served ఈ ఆత్మకథ ఎవరిది? సో ఎవరిది? పింగళి జగన్మోహన్ రెడ్డి, జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి ఆత్మకథ ఇది. ఎస్, ఈ శివకుమార్ లాల్ ఎవరు అంటే ఎస్ఐ సిటీ కాలేజ్ సంఘటన టైంలో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్, మరి జిఎస్ మెల్కోటే ఎవరు అంటే మనకు ముల్కీ సమస్యను అధ్యయనం చేయడానికి బూరుగుల ప్రభుత్వం ఒక కమిటీ ఏర్పాటు చేస్తుంది, క్యాబినెట్ సబ్ కమిటీ. అందులో ఉంటాడు జిఎస్ మెల్కోటే, ఇంకొక ముగ్గురు ఉంటారు ఈయన కాకుండా. సో దాని కొరకు ఇంతకుముందు చూపించిన కంటెంట్ పీడిఎఫ్ ఒకసారి చెక్ చేసుకోండి. Yes, thirty four, justice Pingali Jaganmohan Reddy committee నివేదిక ఎప్పుడు వచ్చింది? So answer nineteen fifty two September nine నాడు, సిటీ కాలేజ్ సంఘటన జరిగిన ఒక సిక్స్ డేస్ తర్వాత వస్తుంది అన్నమాట. థర్టీ ఫైవ్ ఇంతకుముందే చూసినాం. ఎస్, అదే క్వశ్చన్ ఇంతకుముందు చెప్పింది. ముల్కీ సమస్యను అధ్యయనం చేయడానికి బూరుగుల ప్రభుత్వం ఏర్పరిచిన క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ సరైనది ఏంటి? సో సెప్టెంబర్ ఏడు నాడు ఏర్పాటు చేస్తారు దీన్ని. అలాగే దీంట్లో సభ్యులు K V Rangareddy, G S Melkote, Phoolchand Gandhi, Mehdi Nawab Jung. So ఇందులో రెండు కూడా కరెక్ట్ అవుతాయి, చూసుకోండి. థర్టీ సిక్స్, హైదరాబాద్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుదలకై ఏడీ గోర్వాలా కమిటీ నియామకమైంది ఎప్పుడు? ఎప్పుడు నియామకమవుతుంది A D Gorwala committee? Nineteen fifty. Next S R C గురించి, రాష్ట్రాల పునర్విభజన కమిషన్ ఎస్ఆర్సి అంటారు, స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్, రాష్ట్రాల పునర్విభజన కమిషన్. సో దీనికోసం పార్లమెంట్లో నెహ్రూ ప్రకటన nineteen fifty three December twenty two, అలాగే ఎస్ఆర్సి ఏర్పాటు nineteen fifty three December twenty nine. So one week గ్యాప్లో ఏర్పడుతుంది ప్రకటన తర్వాత, రెండు కూడా కరెక్టే. నెక్స్ట్ ఎస్ఆర్సి సభ్యులు మనకు షార్ట్కట్గానే తెలుసు, పూర్తిగా తెలవాలి. ఏ హృదయనాథ్ కుంజ్రు, మనం హెచ్ఎన్ కుంజ్రు అంటాం, హృదయనాథ్ కుంజ్రు యాక్చువల్ పేరు. కవలం మాధవ ఫణిక్కర్, కేఎం ఫణిక్కర్ అని అనుకుంటాం, కవలం మాధవ ఫణిక్కర్. అలాగే అధ్యక్షుడు జస్టిస్ సయ్యద్ ఫజల్ అలీ, ఈయన అధ్యక్షుడిగా ఉంటారు. సో మూడు కూడా ఎస్ఆర్సి కమిషన్ కరెక్టే, ఏబిసి చాలా ఇంపార్టెంట్ ఇవి. ఎస్ఆర్సి నివేదిక, ఎస్ఆర్సి లేనిది group two క్వశ్చన్ పేపరే దాదాపు ఉండకపోవచ్చు, ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. ఎస్ఆర్సి నివేదిక కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమర్పించింది? సో ఎప్పుడు సమర్పించింది? దీని ఆన్సర్ ఏంటి? Nineteen fifty five September thirty అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. చెక్ చేసుకోండి, thirty nine C is correct. Forty ఇక్కడ శ్రీబాగ్ అనేది శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు యొక్క ఇల్లు. సో మరి అదే పేరుతో శ్రీబాగ్ ఒడంబడిక ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది మరి శ్రీబాగ్ ఒడంబడిక అనేది? Thirty seven November sixteen, November twenty, November thirty. So Sribagh ఒడంబడిక అనేది మనకు పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారు నాడైతే రావడం జరిగింది. సో ఎస్, ఇదండి ఈరోజు పార్ట్ వన్ క్లాస్ వన్లో భాగంగా ఒక నలభై అనుకున్నా కానీ క్వశ్చన్లో క్వశ్చన్స్ చాలా ఉన్నాయి కాబట్టి దాదాపు ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఈ నలభై పేజ్ నుంచే తీయచ్చు. సో ఇక్కడ ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే కవర్ అయినాయి మన group two revision కొరకు. సో ఇదే కాకుండా నెక్స్ట్ దీని వెంటనే ఇంకో క్లాస్ వస్తుంది, అది కూడా దాదాపు ఇంకొక వంద క్వశ్చన్స్ తోటి ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా చెక్ చేసుకోండి, ఇందులోకి వెళ్ళి కొన్ని క్వశ్చన్స్ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంది ఇప్పుడు రాబోయే ఎగ్జామ్. సో మనకు telanganahistoryకి సంబంధించి మనకు పేపర్ టూలో భాగంగా మనకు పేపర్ ఫోర్లో డిసెంబర్ సిక్స్టీన్త్ నాడు ఉంది ఆఫ్టర్నూన్ సెషన్లో. సో అప్పటి వరకు మీకు ఒక టూ డేస్ అయితే టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎగ్జామ్ రాసే ముందు వరకు కూడా ఒకసారి వీడియో చూసుకొని వెళ్ళిపోతే ఈజీగా ఉపయోగపడుతుంది. తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎవరైతే group two ప్రిపేర్ అవుతున్నారో డెఫినెట్గా యూజ్ చేసుకోండి. All the best. So చాలా రోజుల తర్వాత ఎప్పుడు అప్లై చేస్తే ఇప్పుడు రాస్తున్నాం, అందరికీ చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుంది అయితే కోరుకుంటున్నాను. Yes yes detailed content P D F ఇది, ఇందులో నుంచి క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే వెంటనే కింద మీకు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ ఆప్షన్ తోటి జాయిన్ అయిపోండి. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఇందులో, మీరు చూడండి. తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ స్టడీస్ ఫోరం, ప్రతాప్ కిషోర్ ఢిల్లీ పాదయాత్ర, బైరన్పల్లి సంఘటన, గిర్గ్లాని కమిషన్, జయభారత్ రెడ్డి కమిటీ, ఆరు సూత్రాల పథకం, తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ ఫ్లాగ్ డే, అలాగే ఓయూ మేధావుల సదస్సు, కేఎల్ రావు గురించి, Telangana demands day, Telangana people's convention, Telangana విమోచన ఉద్యమ సమితి అని, జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఉంది, కుమార్ లలిత్ కమిటీ ఉంది, అలాగే సదాశివపేట కాల్పులు ఉన్నాయి, తెలంగాణలో తొలి కాల్పులు, పోరాట దినం, అష్టసూత్ర పథకం, వశిష్ఠ భార్గవ కమిటీ, అలాగే ప్రజాస్వామ్య రక్షణ దినం, పీపుల్స్ కన్వెన్షన్, అలాగే కరపత్రాల ముద్రణ, పట్టాభి సీతారా పట్టాభి రామయ్యది, రెడ్డి హాస్టల్లో తెలంగాణ సదస్సులు, లోట్ లాఠీ చార్జీలు, కార్యాచరణ సమితి, పరిరక్షణ సమితి, అన్నబత్తుల రవీంద్రనాథ్ ఆమరణ నిరాహార దీక్ష, పోటూరు కృష్ణమూర్తి ఆమరణ నిరాహార దీక్ష, అలాగే టీఎన్జిఓ సంబంధించి జిఓ ఇక్కడ ఒత్తిడితోటి తీసుకొచ్చింది, కేటీపీఎస్ ఆందోళనలు, తెలంగాణ హామీల దినం, సో ఇక్కడ టీఆర్సీ ఏర్పాటు, ప్రాంతీయ సంఘం, అలాగే మనకు పెద్ద మనుషుల ఒప్పందం గురించి డీటెయిల్డ్ కంటెంట్. సో ఇటువంటి చాలా చాలా important J V P committee, S K Dhar commission, S R C నివేదిక, ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని థియరీకి సంబంధించి ఒకటే పీడిఎఫ్లో చాలా డీటెయిల్గా చాలా బుక్లు రిఫర్ చేసి రాయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇది చదవాలి, హండ్రెడ్ పర్సెంట్ అయితే స్కోర్ అవుతుంది గ్యారంటీడ్గా. సో ఇప్పుడే జాయిన్ అవ్వండి, పీడిఎఫ్ అయితే పొందండి, డెఫినెట్గా జాయిన్ అవుతారని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో కింద జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి వెంటనే ఈ పీడిఎఫ్ అయితే పొందండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే. Thank you. This is Kranthi Uppu, Believers Academy. Jai Hind.